వరద ప్రవాహ సమయంలో స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అధికారులు, సిబ్బంది నిర్వహించిన పాత్రను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జేసీ ధాత్రి రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. విధి నిర్వహణలో వారు చూపిన అంకితభావాన్ని, సేవలను అభినందిస్తూ ఏపీఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని ప్రతి ఒక్కరికి జిల్లా ఎస్పీ షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందించారు.
ఒకటి తీయండి చాలు.
కొద్దిగా వెనక్కి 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 ఇంకా సార్ సార్ కొద్దిగా బ్యాక్.
తర్వాత ఇక్కడ సరి అయినాక వచ్చేయండి, ఓకేనా?
డాక్టర్ ఉన్నాడు, మెడిసిన్ ఉంది, ఫుడ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరు ఈయన ఎవరున్నారు ఈయనతోటి? మీ చుట్టుపక్కల
ఈ ఇంటి వాళ్ళు ఎక్కడున్నారమ్మా? ఒక ఫైల్ మనం చేసాం. సో మీకు ఇంకా ట్వంటీ ఇయర్స్ పడుతుందా? మీ వయసు ఎంత? మీకు స్కూల్ పక్కనే ఉంది. తగ్గినాక మీరు ఓకే నాకు
లక్ష్మణ్, లక్ష్మణ్
వాటర్ లోపల పోయింది, లోపల వెళ్ళింది. మూడు గంటలు మేము హెల్ప్ చేస్తాం. ఆల్రెడీ ఎనుమరేట్ చేయించారు. ఏదో ఒకటి వస్తుంది కదా రిలీఫ్. అన్ని ఎక్కువ చేయి, కరెక్ట్ గా చేయించారు.
ఆల్మోస్ట్ పడుతుంది అది. అన్ని వాటర్ అంతా
ఎనుమరేట్ చేయించండి. ఇవన్నీ ఇల్లేనా?
ఇప్పుడు ఇంకొకటి, ఏదైనా పడిపోయే స్థితిలో ఏదైనా ఉంటే ఉండొద్దు లోపల.
ఇవన్నీ అట్లానే ఉంది.
కాదు, రిలీఫ్ క్యాంప్ ఉంది కదా, ఎవరు వార్డు పెద్ద ఎవరు ఉన్నారు?
అక్కడ రిలీఫ్ క్యాంప్ వచ్చేయండి. మీరు ఇట్లా రాసుకుంటాం మేము డీటెయిల్స్.
కమిషనర్ గారు. ఇంకా ఏదైనా పాతవి ఇంకా పడిపోయే స్థితిలో ఉంటాయి కదా, రాత్రంతా నాని నాని, అట్లాంటి వాటిలో ఉండనియద్దు. ఇప్పుడు
మీరే కొన్ని రోజులు అక్కడ ఉండండి, మీకు కావాల్సినంత ఇస్తాం. మీకు ఏం కావాలో చెప్పండి, ఇప్పిస్తారు.
టౌన్ చే ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఇల్లు ఉంటుందో ఉండదో తెలియదు కదా. మీరు ఆ రిలీఫ్ క్యాంప్ ఉంది, ఎవరు బంధువులు వేరే ఇల్లు ఉందా? లేకపోతే రిలీఫ్ క్యాంప్ ఉంది గవర్నమెంట్,
మరి ఏం ఎట్లా అంటే వచ్చాయి కంచా హౌసెస్.
ఎక్కడ అక్కడ ఉండు. ఇప్పుడు వర్షానికి అన్ని తడిచిపోయినాయి కదా, కింద పడి చెప్పండి. కోఆర్డినేట్
మీకు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
అక్కడ ఎవరో ఉన్నారంట మ్యామ్, బట్ ఇల్లు.
వెళ్ళిపోతారా? మీకు కావాల్సింది తీసుకుని అక్కడ వెళ్ళిపోండి. ఓ రెండు రోజులు ఆగండి.